ప్రపంచవ్యాప్తంగా భారతీయులు తమ ప్రతిభతో దేశానికి కీర్తి తీసుకొస్తానే ఉన్నారు. అయితే ఆస్ట్రేలియా మైదానంలో Nikhil Chowdhury రాసిన చరిత్ర ఇప్పుడు అంతర్జాతీయ స్థాయిలో చర్చనీయాంశమైంది. ఢిల్లీలో పుట్టి పంజాబ్ క్రికెట్కు ప్రాతినిధ్యం వహించిన నిఖిల్కు భారతదేశంలో ఆశించిన అవకాశాలు రాకపోవడంతో విదేశాలకు వెళ్లాడు. కరోనా సమయంలో ఆస్ట్రేలియాలోనే ఉండిపోవాల్సిన పరిస్థితి ఏర్పడినా క్రికెటర్ అవ్వాలన్న తన కలను వదలకుండా మాంసం షాపులో పనిచేయడం నుంచి delivery boy, Uber cab driver వరకు ఎన్నో కష్టాలు అనుభవించాడు. ఆ శ్రమకు ఫలితంగా బిగ్ బాష్ లీగ్లో ప్రవేశ పొందిన నిఖిల్ ఇప్పుడు ఆస్ట్రేలియాలోని ప్రతిష్టాత్మక షేఫీల్డ్ ఫస్ట్ క్లాస్ టోర్నీలో నూట ఎనభై నాలుగు బంతుల్లో నూట అరవై మూడు పరుగులతో అద్భుత సెంచరీ బాదుతూ కొత్త చరిత్ర సృష్టించాడు. ఆస్ట్రేలియా దేశీయ రెడ్ బాల్ క్రికెట్లో శతకం చేసిన తొలి భారత వంశస్థుడిగా నిలిచిన అతడు టాస్మేనియాకు ప్రాతినిధ్యం వహిస్తూ న్యూ సౌత్ వెల్స్ పై ఇన్నింగ్స్ యాభై ఎనిమిది పరుగుల తేడాతో జట్టును విజయం వైపు నడిపాడు. శుభ్మన్ గిల్, అభిషేక్ శర్మ, అర్ష్దీప్ సింగ్లతో కలిసి దేశీ క్రికెట్ను ఆడిన నిఖిల్ భారత్లో అవకాశం లభించకపోయినా ఆస్ట్రేలియా నేలపై తన పట్టుదల, క్రమశిక్షణ, కష్టపాటుతో అరుదైన రికార్డును లిఖించి మరోసారి భారతీయుల గర్వకారణంగా నిలిచాడు. మరి దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని న్యూస్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి RLR TV.